నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
హలో అండి, welcome back to my channel Teluginti Harivillu. ఈరోజు నేను మీకు ఒక మహిమగల పూజ వివరించబోతున్నాను. అదేమిటంటే 7 శనివారాల వ్రతం. ఈ 7 శనివారాల వ్రతం గురించి వినే ఉంటారు, వినని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నానండి. చెయ్యాలి అనే సంకల్పం ఉంటే చాలు, ఈ వ్రతం చక్కగా చేసుకోవచ్చు. అదే కాకుండా ఈ వ్రతం ఎందుకు చేస్తారు అంటే, రుణ బాధలు, సొంత ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నవారు, ఆరోగ్యం ఎవరికైతే బాగోదో, ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు మంచి సంకల్పంతో చేస్తే మీరు అనుకున్న పనులు అన్నీ చక్కగా నెరవేరుతాయండి. నేను ఈ 7 శనివారాల పూజ చేసుకున్న తర్వాత మేము మంచి ఇల్లు కట్టుకున్నాం. నేనే మీకు నిదర్శనం కూడా. ఈ పూజ చేసినప్పటి నుంచి మాకు చాలా బాగుంది. అందువల్ల మీరు కూడా చేసుకుంటారని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ పూజ చేయాలి అనుకున్న వారు ముఖ్యంగా పిండి ప్రమిదలు చేసుకోవాలి. 7 శనివారాలు కాబట్టి 7 పిండి ప్రమిదలు చేసుకోవాలి. అవి ఎలా చేసుకోవాలి అని నేను మీకు చెప్తాను. ముందు రోజే మనం బియ్యం నానబెట్టుకొని పొద్దునే శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పిండిలో ఒక అరటిపండు, కొద్దిగా బెల్లం, కొద్దిగా నెయ్యి, కొంచెం పాలు వేసి బాగా కలియబెట్టాలి. అప్పుడు పిండి ప్రమిదలు ఎక్కడ విరగకుండా వస్తాయి, చాలా చక్కగా వస్తాయి. పిండి ప్రమిదలు చేసుకున్న తర్వాత ఏడుకొండల స్వామి నామాలు పెట్టుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు అని అంటారు కదండి. వెంకటేశ్వర స్వామి అయితే అలంకార ప్రియుడు అంటారు, శివునినైతే అభిషేక ప్రియుడు అంటారు కదా. అందుకని స్వామివారిని చక్కగా పూలతో, తులసి దళాలతో అలంకరించుకోవాలి. ఏ పూజకైనా సరే ముందుగా వినాయకుడికి పూజ చేసుకుంటాం కదా, అలానే ముందుగా వినాయకుడికి పూజ చేసుకొని అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదండి, 108 వెంకటేశ్వర నామాలు చదువుకోవాలి.
స్వామివారికి పూజ చేసిన తర్వాత అమ్మవారికి కూడా చక్కగా పూజ చేయండి. ఎందుకంటే భర్తను పిలిచి భార్యను పిలవకపోతే ఏ భార్య కూడా సంతోషించదు. అలాగే భార్యను పిలిచి భర్తను పిలవకపోయినా వారికి సంతోషం ఉండదు కదా. అందుకే అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని ఆవాహనం చేసుకోవాలి. అంటే లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని పిలిచి ఆవాహనం చేసుకొని షోడశోపచార పూజ చేసుకోవాలి. ఈ వ్రతం ఎవరైతే చేస్తారో తప్పకుండా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతుంది. ఎవరైతే స్వామివారికి మన బాధలు చెప్పుకుంటామో స్వామి మనకు మన వెంటే ఉండి మన కోరికలు తీరుస్తాడు అని మన నమ్మకం.
రవ్వల తలుపుల జ్యోతుల కర్పూర కర్పూర హారతి సకల శరణ శాశ్వత మంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాగిరామయ సర్వమంగళ శ్రీలలిత కామదా. ధరణి నాయక గోవింద దినకర తేజ గోవింద పద్మదళాక్ష గోవింద వామన భృగ్రామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద.
ఏదైనా నమ్మకంతో చేయండి, ఫలితం మనదవుతుంది. ఇదండి ఈరోజు మనం చేసుకున్న ఈ పూజ. మీ అందరికీ నేను చేసిన పూజ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా video like, share, subscribe please.